TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి మనకి ఈ వారంతో పోల్చుకుంటే, గత వారంతో పోల్చుకుంటే ఈ వారం చాలా బాగుందని చెప్పాలి. మీకు సప్తమ స్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వలన మీకు అధికమైనటువంటి లాభాలు జరుగుతాయి. భార్యాభర్తల మధ్య, జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వాములతో గొడవలు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఆర్థికంగా మీరు ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది వస్తుంది. మనశ్శాంతి అనేటటువంటిది తక్కువగా ఉంటుంది అష్టమ రాహుగ్రహ ప్రభావం వలన. మరి ఆకస్మిక ధనలాభము అనేటటువంటిది వస్తుంది. వీళ్ళకి చుట్టాలు ఎక్కడో దూరపు చుట్టాలు చనిపోతే వీళ్ళ పేరు మీద ఆస్తి కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి. మరి విదేశాల నుంచి మీరు దూరపు దేశాలకి వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి, స్వదేశానికి రావడం జరుగుతుంది. అలాగే ఈ సింహరాశి వారికి వృత్తి విషయంలో మంచి గుర్తింపు వస్తుంది. మరి పనిచేసే చోట గతంలో ఒక వెలుగు వెలిగిపోయినటువంటి వాళ్ళు మీరు ఈసారి అదే ఫార్ములా మీరు ఉపయోగించి కష్టపడి పనిచేస్తున్నప్పటికీ కూడా పనిచేసే చోట మీకు అంత గుర్తింపు రాకపోవడం, కాస్త మనశ్శాంతి, అసంతృప్తి అనేటటువంటిది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి మనకి ఈ సింహరాశి వారికి అనేకమైనటువంటి మంది పరిచయం అవడము, ఆ పరిచయాలు మరి ఈ ఈ కొత్త కొత్త వ్యాపారాలు చేయాలండి అనే ఆలోచనలు వాళ్ళు ఇవ్వడము, ఇవన్నీ కూడా చేస్తారు. ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా తులనాత్మకంగా ఏది మంచి ఏది చెడు అనేటటువంటిది ఆలోచించుకోవాల్సినటువంటి బాధ్యత మీపైనే ఉంటుంది. అండ్ వీళ్ళకి సింహరాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు మీరు పుస్తకాలు తీసి చదవకుండా మీరు మార్కులు అనేటటువంటి బ్రహ్మాండంగా వస్తున్నాయి కదా అని చెప్పి ఇప్పుడు కూడా వస్తాయిలే అని నిర్లక్ష్యం చేసేటటువంటి అవకాశాలు మీకు ఉన్నాయి. అండ్ ధర్మం కోసం అయితే పోరాడతాం అనేటటువంటిది చేస్తారు. మరి అలాగే అనాథ శరణాలయాలు, ఇతర దేవాలయాలలో పేద వాళ్ళు ఉండేటటువంటి ఆ ప్లేసుల్లో మీకు దాన ధర్మాలు ఇవన్నీ కూడా మీరు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక commercial tax, income tax, police డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా మరి కాస్త ఇతర వనరుల నుంచి మీకు ఆదాయాలు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి.
అంతేకాకుండా వేప చెట్టు చుట్టూ ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టుకి నీళ్లు పోసి రావి చెట్టు ఆకుని మర్రి ఓడల్ని తీసుకొని మీరు ఓం నమః శివాయ అంటూ శివ శివలింగం మీద మీరు పెట్టడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు రావడం జరుగుతాయి.